Hello hi, welcome to me కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. నేను శనివారం పూజ చేసుకున్నాను. పొద్దున్న అయితే చేయలేదు, సాయంకాలం చేసినాను. టైం 6:45 అవుతుంది. మహి హాయ్ చెప్పు. నేను వేసిన ముగ్గు చూడండి. పొద్దున్నే కాకలకైతే చపాతి పెట్టిన, దూరం పోతే వస్తాయి. అట్లే ఒకసారి మంచి చూద్దాము. చెట్లలో సూర్యుడు ఇంకా ఇప్పుడు పుడుతున్నాడు, బాగా చూడండి. ఓహ్, ఇట్లా పొద్దున్నే ఏందో ఒకటి మీ ఇంట్లో ఉన్నింది, బిస్కెట్ కానీ చపాతి కానీ ఇట్టని నేనైతే పెడతాను. ఏమంటే వీడియో తీయను, కాకలు తినేటప్పుడు ఒకసారి చూపిద్దామని.
నూనె పెట్టి తిరువాతి గింజలు వేసి ఎల్లిపాయలు వేసినాను. నా స్టైల్లో పాలకూర పప్పు చేస్తున్నా, అంటే పలకలాకు పప్పు. ఫస్ట్ ఉల్లిగడ్డ వేస్తున్నా. బాగా మగ్గినాయి ఉల్లిగడ్డ. ఇప్పుడు టమాటో, ఇప్పుడు పచ్చిమిరపకాయలు తొక్కు, పచ్చిమిరపకాయల పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, అట్లే దీంట్లోకి పసుపు వేస్తాం. కొంచెం పసుపు వేసి నేను అన్నీ కట్ చేసి చేస్తున్నాను కాబట్టి రామే పప్పు కాదు ఇది. కట్ చేసి ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి పేస్టు, పలకలాకు, కందిబ్యాల పప్పు ఉడకబెట్టి వేసాయి. ఇదైతే చింతపండు, కొంచెం చింతపండు పేస్ట్ కానీ ఇలా ఇదంతా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు పలకలాకు, కొత్తిమీర పలకలాకు దీంట్లోకి వేసేస్తున్నా.
కొద్దిసేపు మూత పెట్టేద్దాం. చూడండి, తీసేసుకున్నాము. బా, స్మెల్ సూపర్ వస్తుంది. దగ్గర పడిపోయింది, అంతా బాగా మగ్గింది. ఇప్పుడు కందిబ్యాళ్ళు ఉడబెట్టుకొని రాముకున్నాము. ఇది పేస్ట్ మాదిరి ఇప్పుడు వేసేద్దాం. దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని తర్వాత వేసుకుంటాను. ఉప్పు వేసేది మర్చిపోయినా అనుకున్నారేమో, నేను పచ్చిమిరపకాయల పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్లేకే ఉప్పు వేసి మిక్సీకి పేస్ట్ పట్టుకున్నాను అనమాట. ఉప్పు వేసి అవసరం లేదు, దీనికి తగ్గట్టు వేసుకున్నా, పప్పుకు తగ్గట్టు. ఇప్పుడంతా కొంతసేపు బాగా ఉడకనివ్వాలి, ఇంకా కొంచెం దగ్గర పడిపోతుంది పప్పు. మూత పెట్టేద్దాం. పప్పు రెడీ అయిపోయినట్లే. మహి అయితే పనుకున్నాడు లేపల. ఈ సెల్లు కొంచెం బ్లాక్ వస్తుంది ఒక సైడ్ అంతా పోయింది సెల్లు. వేరే సెల్ తీసుకోవాలంటే డబ్బులు లేవు. ఎట్లో దీంతోనే అడ్జస్ట్మెంట్ చేస్తాను వీడియోస్. మహి నాన్న చిన్నోడు బాగా పనుకున్నాడు. నాన్న మమ్మ తిందు లేయి నాన్న. మహి 2 అయింది లేయి మహి, మధ్యాహ్నము 1 గంట పనుకున్నాడు, గంట సేపు అయింది పనుకొని. లేయి చిన్నోడు. మహి లేయినా లేయలేదు. ఆడ పప్పు చూసొద్దాం దండి. ఓ బాగా ఉడికింది. ఇంకా మహిళేస్తే తినేది అన్నం.
దీంట్లోకైతే మార్నింగ్ పుదీనా చట్నీ అయితే చేసిన. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Final గా మహి తింటున్నా, తింటా. నువ్వే తింటావా? పెట్టుకో. సూపర్ ఉంది మహి. Hello, hi, welcome to మీ కళ మాట్లాడుతున్నా. పైన ఆంజనేయ స్వామి పటం ఉంది.